నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కోవూరు పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలు చేసిన సుదీర్ఘ పోరాటానికి నేటి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం సుందర్బాబు డిమాండ్ చేశారు. సోమవారం కోవూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద జరిగిన ధర్నాకు AP Anganwadi workers and helpers union project అధ్యక్షులు సిహెచ్ పుష్ప అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా సుందర్బాబు మాట్లాడుతూ గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాదయాత్ర సందర్భంలో అంగన్వాడీ సమస్యలను పరిష్కరిస్తామని హామీనిచ్చి అమలు చేయకపోవడంతో 42 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు చారిత్రాత్మకమైన పోరాటం చేపట్టారని, సుదీర్ఘ పోరాట సందర్భంలో జులైలో వేతనాలు పెంచుతామని, అలాగే మరో 11 డిమాండ్లను పరిష్కరిస్తామని మినిట్స్ కాపీ ఆధారంగా హామీనిచ్చారని తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం మినిట్స్ కాపీ హామీలు అమలు చేయాలని కోరుతూ అనేక దఫాలుగా మంత్రుల నుండి ముఖ్యమంత్రి వరకు విన్నవించుకున్నామని, కానీ నేటికి ఏ ఒక్క సమస్యను పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టకపోవడం అన్యాయమని అన్నారు. ఇక ప్రభుత్వం అనేక రకాలుగా యాప్ పేర్లతో నూతన విధానాలతో పని భారాలు పెంచుతుందే తప్ప వారి ఆర్థిక కష్టాలు మాత్రం గుర్తించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందన్నారు. సుప్రీంకోర్టు అంగన్వాడీలు గ్రాట్యుటీకి అర్హులేనని 2022లోనే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ తీర్పుకు అనుగుణంగా చంద్రబాబు ప్రభుత్వం మేనిఫెస్టోలో అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేస్తామని హామీనిచ్చి నేటి వరకు పూర్తిగా విస్మరించారని అన్నారు.
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
గట్టిగా చెప్పాలి, గట్టిగా.
గట్టిగా చెప్పాలి. నా పేరు మాణిక్యాంబ, తూర్పుగోదావరి జిల్లా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు కొవ్వూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు దగ్గర అన్ని జిల్లాలలో మొత్తం ప్రతి ప్రాజెక్టు దగ్గర ఈరోజు 17వ తేదీ ధర్నా చేయమని మన రాష్ట్ర కమిటీ పిలిపించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా అంగన్వాడీల సమస్యలు పట్టించుకోకుండా 42 రోజులు సమ్మె కాపీలో ఉన్న మినిట్స్ కాపీలో ఉన్నవి ఏవి పట్టించుకోకుండా జూలై నెలలో జీతం పెంచుతామనేది జూలై వెళ్ళిపోయింది, మళ్ళీ జూలై వస్తుంది కానీ మా జీతాల విషయం పట్టించుకోవట్లేదు. అంగన్వాడీలో సంక్షేమ పథకాలు వర్తింపు చేయట్లేదు. గ్యాస్ బండ్లు కూడా అంగన్వాడీ ఉచిత గ్యాస్ కూడా అంగన్వాడీ సెంటర్లో ఎవరికి కూడా పనిచేయట్లేదు. మినిట్స్ కాపీ ప్రకారం ఉన్న జీవోలన్నీ ఇవ్వాలని, మాకు బడ్జెట్లో కేటాయింపులు పెంచాలని, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఫస్ట్ వారంలోనే ఇవ్వాలని, అంగన్వాడీ కేంద్రానికి నేరుగా అందించాలని, మరి ముఖ్యంగా ప్రీ స్కూల్ పిల్లలు చాలామంది అమ్మఒడి లేదని, లేదు గవర్నమెంట్ స్కూళ్ళల్లో అమ్మఒడి మా అంగన్వాడీ పిల్లలకు కూడా అమ్మఒడి వర్తింపజేస్తే, యూనిఫామ్ వర్తింపజేస్తే అంగన్వాడీ సెంటర్లు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తల్లులు పంపిస్తారు. గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏంటంటే ప్రైవేట్ కాన్వెంట్లకు వేస్తున్నారు, ఆయన గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేస్తున్న అంగన్వాడీ పిల్లలు మాత్రం పట్టించుకుంటూ చాలామంది లబ్ధిదారులు అడుగుతున్నారు. వాళ్ళకు కూడా యూనిఫామ్ ఇవ్వాలని, అమ్మఒడి వర్తింపజేయాలని. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోడీ గారు అయితే 2015లో 1800 జీతం పెంచుతున్నాము, అంగన్వాడీ వర్కర్కి 1800, మినీ వర్కర్కి 1500, హెల్పర్కి 1200 జీతం పెంచుతామని 2018లో నవంబర్ నెలలో ప్రకటన చేశారు. అది ఎప్పటి వరకు మాకు మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని మాకు ఎరియర్స్ ఇవ్వాలి. ప్రధానమంత్రి స్థాయిలో ఉండి ఆయన ఇచ్చిన మాటని ఆయనే నిలుపుకోలేకుండా ఈ రోజుకి బడ్జెట్లో కేటాయింపులు లేక 2011 నుంచి కేంద్ర ప్రభుత్వంలో ఒక రూపాయి అనేది పెంచలేదు. ఈసారి బడ్జెట్లో మాకు కేటాయింపులు జరగాలని అంగన్వాడీ సెంటర్లో అంగులు చేస్తామంటున్నారు. కానీ అంగన్వాడీ టీచర్లు అందులో పనిచేసే వాళ్ళకి మాత్రం జీతాలు అనేది పెంచడం లేదు. అంగన్వాడీ సెంటర్లు రంగులు వేస్తున్నాము, ఇంకుడు గుంటలు చేస్తున్నాము, బాత్రూమ్లు కడుతున్నాము, అవన్నీ స్వాగతిస్తూ మమ్మల్ని కూడా పట్టించుకుని మా జీతాలు కనీస వేతనం 26,000 ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి దానికి బడ్జెట్లో కోతలు విధిస్తున్న ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం అయినా మాకు బడ్జెట్ కేటాయింపులు జరగాలని తెలియజేస్తూ కొవ్వూరు ప్రాజెక్టు, తూర్పుగోదావరి జిల్లా.